ఏ హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? మరి కువైట్లోనైతే ఖాదీం నుండి సూన్ వీసాకి మారడానికి అయితే ఏం డాక్యుమెంట్స్ కావాలి, ఎలా మారాలనే దానికైతే కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ చెప్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మీ పాస్పోర్ట్ అండ్ సివిల్ ఐడి కావాలి. అలాగే మీ పాత స్పాన్సర్ యొక్క అండ్ కొత్త స్పాన్సర్ యొక్క సివిల్ ఐడీలు కావాలి. అలాగే మీరు సూను మార్చుకునే కంపెనీ యొక్క ఇత్మా తౌకియా అండ్ మీరు చేరబోయే వర్క్ యొక్క వర్క్ పర్మిట్ కావాలి. అలాగే ఇవన్నీ తీసుకొని జిరాక్స్ సెంటర్లో టైపింగ్ చేయించుకొని, మన భాషలో అయితే నోటర్ లాగా చేయించుకొని, దాని మీద వాళ్ళ సంతకాలు చేయించుకొని జవజాత్ కార్యాలయానికి అయితే అవి అప్పగించాలి. అవి అప్పగించినప్పుడు వాళ్ళు చూసి అన్నీ కరెక్ట్గా ఉంటే స్టాంపు వేసి ఇస్తారు. ఆ స్టాంపు వేసి ఇచ్చిన తర్వాత వాటిని మీరు సూను ఏ కంపెనీకి అయితే మార్చుకుంటున్నారో ఆ కంపెనీలు ఇవ్వాలి. ఆ కంపెనీలో ఇస్తే ఆ కంపెనీ ప్రతినిధి దాన్ని చూసి అవన్నీ కరెక్ట్ ఉన్నాయా లేదా అని చూసిన తర్వాత అవి అన్నీ కరెక్ట్గా ఉంటే అకామా సూన్కు మారిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా అవ్వడానికైతే 50 కేడీలు ఛార్జ్ అవుతుంది. అలాగే సంవత్సరానికి గాను 10 కేడీలు ఛార్జ్ అవుతుంది. ఇలా ముఖ్యంగానైతే మీరు ఖచ్చితంగా ఒక సంవత్సరం కపిల్ దగ్గర పనిచేసి అయితే ఉండాలి. ఖాదిం వీసాలో ఒక సంవత్సరం అయితే పనిచేసి ఉండాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కువైట్లో ఉన్న మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. Thank you.